అందరికీ నమస్కారం అండి. మన హిందూ మతంలో దేవతలు దేవుళ్లతో పాటు చెట్లను కూడా పూజించడం జరుగుతుంది. ఇలాంటి వాటిల్లో రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసినట్లయితే తప్పకుండా అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని పురాణాల్లో చెప్పబడింది. రావి చెట్టుకి ఎలా పూజించాలి, అలాగే ఎన్ని ప్రదక్షిణాలు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక ఇప్పుడు రావి చెట్టుకి ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఏ రోజు పూజ చేసినట్లయితే ఏ ఫలితాలు వస్తాయి మొదలైన అనేక విషయాలు ఇప్పుడు తెలుసుకుందాము. రావి చెట్టుకి పూజలు చేసినట్లయితే కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని పురాణాల్లో చెప్పబడింది. ఎంతో పవిత్రమైన రావి చెట్టుని అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. రావి చెట్టుకు పూజలు చేయాలి అని అనుకునేవారు సూర్యోదయం అయిన తర్వాత నదీ స్నానం చేసి, అలా వీలు కాని వారు కనీసము బాత్రూములో గంగాజలాన్ని కలిపిన నీటితో స్నానం చేయాలి. తరువాత కుంకుమధారణ చేసి రావి చెట్టును పూజించాలి. రావి చెట్టును పూజించటానికి ముందు గణపతిని సంకల్పం చేసుకొని ఆ తర్వాతనే రావి చెట్టుకు పూజ చేయాలి. రావి చెట్టుకు ఏడుసార్లు అభిషేకం చేసి విష్ణు సహస్రనామాలు చదువుతూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. ఒక గ్లాసులో పాలు తీసుకొని అందులో ఒక బెల్లం ముక్క వేసి రావి చెట్టు మొదట్లో పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది. రావి చెట్టుకి ఎదురుగా రావి చెట్టు దగ్గర ఇంగువ మరియు నల్లద్రాక్ష కూడా ఉంచాలి. రావి చెట్టుకి ఎదురుగా కూర్చొని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించినట్లయితే మీరు ఎదుర్కొంటున్న సమస్యకు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. సాయంత్ర సమయంలో రావి చెట్టుని అసలు తాకకూడదు. ఏ రోజంటే ఆ రోజు రావి చెట్టును తాకినట్లయితే అనేక దోషాలు కలుగుతాయి. శనివారం రోజు రావి వృక్షాన్ని కనుక పూజ చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. రోజు రావి చెట్టు మొదట్లో పాలు పోసి అలాగే ఆవునేతితో దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేసి మన కోరిక కనుక చెప్పుకున్నట్లయితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అమావాస్య రోజున ఉపవాసం చేసి రావి చెట్టుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసినట్లయితే జాతకంలో ఉండే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. సంతానం లేనివారు రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసి ప్రతిరోజు పూజ చేసినట్లయితే సంతాన యోగం కలుగుతుంది. హనుమంతుని స్మరిస్తూ రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం వల్ల మనము చేసే పనులు ఏర్పడే ఆటంకాలు, అనేక అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. పిల్లలు సరైన సమయంలో కలగకపోయినట్లయితే నూట ఎనిమిది సార్లు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం చాలా మంచిది. రావి చెట్టు ఆకులపైన ప్రమిదలు ఉంచి నువ్వుల నూనెతో కానీ ఆవునేతితో కానీ దీపం వెలిగిస్తే వారు అనుకున్న పనులు తొందరగా నెరవేరుతాయి.
రావిచెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించినట్లయితే అనేక మంచి ఫలితాలు కలుగుతాయి. శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు, రాహుకేత దోషాలు, నవగ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుబాధలు ఉన్నవారు నలభై ఒక్క రోజుల పాటు రావి చెట్టు కింద కూర్చొని అనుసహస్ర నామస్తోత్రం పారాయణ చేసినట్టయితే శత్రు భయం తొలగిపోతుంది. రావి చెట్టు నీడన కూర్చొని గాయత్రీ మంత్ర జపం చేస్తే నాలుగు వేదాలు చదివిన ఫలితం లభిస్తుంది. రావి చెట్టును స్థాపించినట్లయితే నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది. రావి చెట్టు శ్రీకృష్ణుడికి చాలా ప్రియమైనది. మాధవ స్వరూపంగా కూడా రావి చెట్టుని భావిస్తారు. ప్రాతస్నానం చేసిన తర్వాత రావి చెట్టుకు నీరు పోసి పూజించి ప్రదక్షిణాలు చేసినట్లయితే ముక్కోటి దేవతల అనుగ్రహము కలుగుతుంది. రావి చెట్టును పురుషుడుగాను వేప చెట్టును స్త్రీగాను భావించి పూజించే ఆచారము ఎప్పటి నుంచో ఉంది. రావి చెట్టును విష్ణు స్వరూపంగాను వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగాను భావించి భక్తులు వాటికి ప్రదక్షిణాలు చేస్తుంటారు. విష్ణువును పూజించి రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే దాన ధర్మాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అయితే ఈ రావి చెట్టుని ప్రదక్షిణం చేసేటప్పుడు ఆదివారం రోజు మాత్రము ఎలాంటి పరిస్థితుల్లో రావి చెట్టుని తాకటం కానీ పూజలు చేయటం కానీ చేయకూడదు. ఎందుకంటే ఆదివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి యొక్క అక్క అయిన జ్యేష్ఠాదేవత నివసిస్తుంది. ఈ వరాన్ని విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవికి ప్రసాదించారు. అందువలన ఆదివారం పూట రావి చెట్టుని మాత్రం తాకి పూజలు చేయకూడదు. ఈ నియమాలన్నీ కనుక పాటించినట్లయితే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.